మీడియా మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కర్నూలు పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసి మైనార్టీ ఓట్లు డెబ్బై వే డెబ్బై వేల ఓట్లు సాధించిన రాం పుల్లయ్య యాదవ్ గారు గత వారం వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. మీ ఇష్టం, మీరు ఎక్కడైనా చేరొచ్చు, మీ ఇష్టం. అయితే మూడు రోజుల క్రితం జరిగిన ప్రెస్ మీట్లో షర్మిల గారు టికెట్ ఇస్తే అనౌన్స్ అయితేనే రెండు రోజుల తర్వాత మమ్మల్ని పిలిచి మీరు టీడీపీకి సపోర్ట్ చేయాలా, టీడీపీతో సఖ్యతగా ఉండాలా అని చెప్పారు. మాకు అది నచ్చలేదు. టీడీపీ బీజేపీతో అలయన్స్లో ఉంది, కాంగ్రెస్ బీజేపీ చాలా రెండు వ్యతిరేకమైన పార్టీలు. సో అటువంటి పార్టీకి మేము ఎట్లా సపోర్ట్ చేస్తాము అని చెప్పి మీరు అనడం చాలా దురదృష్టకరమైన విషయము. ఏ పార్టీ వారు కూడా ఇంకో పార్టీకి సపోర్ట్ చేయండి అని ఎవరైనా అంటారా? ఇది ఇదే నిజమైతే మీరు ఎలక్షన్ల తర్వాత కూడా డీసీసీ కోసం ప్రయత్నం చేయలేదా కాంగ్రెస్ పార్టీలో? బాబురావు గారి తర్వాత మాకు డీసీసీ కావాలని అందరిని ఇంటికి పిలిపించి సంతకాల సేకరణ కూడా మీరు ప్రారంభించారు కదా. మీరు మరి ఎందుకు చేశారు అది? డీసీసీ కోసం ఎందుకు ప్రయత్నాలు చేశారు? మీ మీద ఆరోపణలు ఉండబట్టే కదా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ దూరం పెట్టారు. మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ల దగ్గర డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేశారనే కదా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో దూరం పెట్టారు. ఎమ్మెల్యే క్యాండిడేట్ల దగ్గర మీరు డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేశారు డ్యూరింగ్ ఎలక్షన్స్ అనే ఆరోపణ మీద మిమ్మల్ని దూరం పెట్టారు షర్మిలమ్మ గారు. ఇవన్నీ నోరిప్పితే చాలా బా దారుణమైన పరిస్థితులు ఉంటాయి.